హాయ్ అండి బెజవాడ కృష్ణ గారు, బాగున్నారా?
బాగున్నా. ఎందుకని ఫోన్ చేశారు చెప్పండి, మ్యాటర్ ఏంటి?
ఏం లేదు, ఇప్పుడు మీరు ఏం అనుకోనంటే తిట్టుకోనంటే ఒక మాట అడుగుతాను.
ఏ నా గురించి ఏమైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టుకున్నారా?
బ్యాడ్ కామెంట్స్ గుడ్ కామెంట్స్ రెండు వస్తున్నాయి దాని గురించి.
పోనీ తిట్టుకొని తిట్టుకొని ఇగో నేను ఒకటి చెప్తానండి, నన్ను తిట్టుకుంటారా కామెంట్స్లో తిట్టుకొని ఏంటి?
ఆ, ఉమ్,
నన్ను ఇష్టపడే వాళ్ళు ఉంటారు కొంతమంది, బ్యాట్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఉమ్, అవును.
వాళ్ళు ఏం చేసినా ఏం చేయపోయినా ఏంటి, హీరో రాజ్ తరుణ్కే నేను సపోర్ట్ చేస్తా.
ఉమ్, ఉమ్,
అర్థమవుతుందా?
అదే అదే.
ఎవరు ఏదో చేయాలి అనుకుంటారా, ఏం చేయలేరు. చెప్తున్నా, ఎవడైనా వచ్చి ఇలా వచ్చి మాట్లాడమని ఒకటి వల్ల అయిద్దా, మాట్లాడరు.
మళ్ళీ ఒక
ఏంటి?
అందుకే ఎందుకు తిట్టుకుంటారా, నన్ను తిట్టుకోవద్దని నేను ఎందుకు అన్నానంటే, మళ్ళీ ఈరోజు ఒక వీడియో అయితే వచ్చింది. raj tarun భోగతం అంతా బయట పెట్టేసింది లావణ్య అని తెలుస్తుంది.
పెట్టుకొని ఇప్పుడు ఆయన మగోడు,
అసలు ఇది ఎంతవరకు నిజం? ఉమ్, అవును,
ఆ మగోడితో పాటు ఉంది ఎవరు?
ఆడ మనిషి.
లావణ్య.
లావణ్య. అవును.
ఎవరు పరుగు పోద్ది?
నేను బేసిక్గా చూసుకుంటే ఆడవాళ్ళ పరువే పోతుంది.
ఇప్పుడు ఆయన గొడ్డలు వాడు తీసుకుని ఉన్నాయి అబ్బా వీడియోలో. ఏంటి ఆయన పక్కన ఉంటావు కదా, నువ్వు ఎలా పబ్లిక్లో పెడతావు?
ఉమ్, ఉమ్, ఉమ్.
నీ పరువే కదా పోద్ది. ఇంకా ఇంకా ఎందుకు గొయ్యి తీసుకుంటున్నావు?
అంతే కదా. ఉమ్.
పాయింటే కదా.
పాయింట్ అదే అడిగారు ఇందా కింద అక్కడ కామెంట్స్లో.
ఇప్పుడు ఓకే, వాళ్ళు అడగని మనం సమాధానం చెప్తాం, ఎందుకంటే వాళ్ళు మనకు ముఖ్యం కాబట్టి.
ఉమ్, ఉమ్,
సో నేనేమంటున్నానంటే ఇక్కడ ఎవరిది తప్పు ఏంటి అన్నది సెకండరీ అయిపోయింది, అక్కడితో క్లోజ్, నిన్నటితోనే అయిపోయింది.
ఉమ్.
ఆ కాల్ రికార్డులతోనే మొత్తం నాశనం పెంట పెంట అయిపోయింది.
ఓకే.
కానీ రాజ్ తరుణ్ గారు నిజంగా ఆ మంచితనానికి నిజంగా యాక్సెప్ట్ చేయొచ్చు.
ఉమ్,
ఎందుకంటే ఆమె అన్ని అన్నా సరే వదిలేయండి, అయిపోయింది వదిలేయండి ఆమె అంతే అన్నప్పుడు కూడా మన మీడియా వాళ్ళు మనం కానీ పట్టించుకోవాలి చూసావా, అది మన మిస్టేక్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
మనమే దగ్గరుండి రాజ్ తరుణ్ గారికి అన్యాయం చేసాం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఆమెకు సపోర్ట్ చేసాం కదా, ఎందుకంటే అప్పుడు అంత మంచి మాటలు అంటే తేనె పూసినట్టు మాట్లాడింది కదా.
ఉమ్. అవునవును. ఉమ్,
సో ఎవరైనా అందులో సో అమ్మాయి కాబట్టి ఎగ్జాక్ట్ అందరూ అటే వెళ్తారు. సో అలాగే అందరూ కూడా వెళ్ళారు.
ఉమ్. మీరు ఇలాగా రాజ్ తరుణ్ గారిని సపోర్ట్ చేస్తున్నారని మీకు ఏమైనా బెదిరింపు కాల్స్ వచ్చినాయా?
రాణి
వచ్చినాయా అని అడుగుతున్నా. ఉమ్, ఉమ్.
రాలేదు, వస్తే రాణి ఏమన్నా అయిద్దా, చంపేస్తారా?
లేదులేండి, మీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ ఒకవేళ ఏమన్నా వచ్చినాయా ఇన్ కేస్ ఇప్పుడు?
రావు
ఉమ్, రావు అంతే.
రావు. ఆహా, మీకు తెలియందా?
<chuckles> అంటే తెలుసు తెలుసు, నా వరకు తెలుసు, అదే చాలా మందికి తెలియదు కదా. అలాంటివి ఏమన్నా వచ్చినాయా అని అడుగు.
తెలిసినంత ఊరికైతే చాలా మందికి నాకు తెలిసి సోషల్ మీడియా కొంచెం పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్ అందరి వరకు కూడా తెలుసు ఆల్మోస్ట్.
ఓకే.
అంత బేగా రావు.
హ్మ్.
ఎందుకంటే ఎవడండి ఇప్పుడు ఇంట్లో అన్నం అయిందా వెళ్ళి తిన్నావా పడుకున్నావా అన్న ఉన్నాం మనం, చెప్పేదేనండి, ఆ పొజిషన్లో ఉన్నాం మనం.
హ్మ్. హ్మ్. అంటే హ్మ్. అవును.
ఎవడో వచ్చి దాని గురించి మాట్లాడు, మాట్లాడేవాడు ఎవడైనా ముందుకు వస్తేనేమో వాడి మీద బుర్ర జల్లుతాం, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, వాడిని దెబ్బటం.
హ్మ్. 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 హ్మ్.
నీకు వచ్చి చేత ఇద్దా వచ్చి మాట్లాడతాం భయం, ఈ అమ్మ నీ మీద కేసులు ఎక్కడ పెట్టేస్తారో, నన్ను ఎక్కడ అరెస్ట్ చేసేస్తారో, నా పరువు పోద్దేమో, వీళ్ళు మళ్ళీ నన్ను ట్రోల్ చేస్తారేమో భయం.
ఆ! హ్మ్. హ్మ్.
దేనికి వచ్చి మాట్లాడితేనేమో వాళ్ళకి దమ్ము సరిపోదు.
అవును.
వాట్ అండి, ఆమె చేసిన తప్పు ఇక్కడ కనపడుతుంది కాబట్టి తప్పు అని మాట్లాడుతున్నా ఈ రోజున.
హ్మ్. ఓకే.
అది హీరో రాజ్ తరుణ్కే సపోర్ట్ చేస్తాను, ఓకేనా.
హ్మ్.
ఇది మళ్ళీ ఈమె ఇటు తిప్పి అటు తిప్పి మళ్ళీ రాజ్ తరుణ్ గారిని బ్యాట్ చేయాలి అనుకున్నా సరే దానివే నా దగ్గర ఉంటుంది.
హ్మ్.
సో ఏ పాయింట్ వెయిట్గా ఆ పాయింట్ వెయిట్ నా దగ్గర ఉంటుంది, నో ప్రాబ్లం.
ఓకే. హ్మ్.
సబ్జెక్ట్ పట్టే వెళ్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ పబ్లిక్ అందరూ కూడా కాల్ రికార్డులు అందరూ విన్నారు, వాళ్ళు కూడా కామెంట్స్లో పెడుతున్నారు.
హ్మ్. ఎవరికైనా మీరు సమాధానం చెప్పగలనంటారు.
బరాబర్ చెప్తా,
Okay. Okay sir. Thank you.
ఓకేనా.
Okay.
అది.